బంగాళాఖాతంలో ఏర్పడిన మిచాంగ్ తుఫాన్ ఈదురు గాలులతో బీభత్సం సృష్టిస్తుంది. కోస్తా తీరంలో పలు చోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. ఏపీ తీరం వెంట మొత్తం ఈదురు గాలులు భారీ వర్షాలతో బెంబేలెత్తిస్తున్నాయి. ఇక జనజీవనం స్తంభించిపోయి రవాణా సౌకర్యం ఆగిపోయింది. మిచాంగ్ తుఫాను ఏపీ కోస్తా తీరాన్ని ఊచకోత చేస్తుంది. భారీ వర్షాలు పడుతున్నాయి. ఈదురు గాలులు తీవ్రత భయంకరంగా ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో తిరుపతి జిల్లా చిట్టెడులో ముప్పై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక కోస్తా తీరం అంతా ఇదే పరిస్థితి కొనబడుతుంది.
ఫ్రీగా ఉండనీలే, ఫ్రీగా ఉన్న తట్టు పోన్లే. సరే కానీ ఏదో ఒకటి. కానీ కానీ.
ఇక నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్లోని ఈదురుగాలులకు భారీ వర్షాలు నేల కొరిగాయి. విద్యుత్ స్తంభాలు పడిపోయాయి. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎప్పటికప్పుడు కూలిన చెట్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. తుఫాన్ దాటికి పంటలు కూడా దెబ్బతినిపోయాయి. ఇక అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలంలో వేల ఎకరాల్లోని అరటి చెట్లు వెన్నువిరిగాయి. దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల్లోని పంట నష్టపోయారు రైతులు. ఇక బాపట్ల జిల్లా సూర్యలంక తీరంలోనే అలలు ఎగిసిపడుతున్నాయి. ఇక్కడ సముద్ర తీరం వెంట ఇరవై మీటర్ల ముంచుకొస్తుంది. తీర ప్రాంతంలో నివాసం ఉంటున్న వారిని తరలించి తుఫాను రక్షిత భవనంలో పునరావాసం కల్పించారు. గడిచిన ఇరవై నాలుగు గంటలుగా కురుస్తున్న భారీ వర్షాలకు బాపట్ల పట్టణంలోని రోడ్లపై వరద నిలిచిపోయింది. రోడ్లపైన చెట్లు, విద్యుత్ స్తంభాలు కూడిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. బాపట్ల పరిధిలోని నల్లమడ, పేరాలి కాల్వలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి.
రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నేడు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నట్లుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర తుఫాను మిచౌంగ్ ప్రభావం ఉత్తర తెలంగాణ వైపు ఎక్కువగా ఉండనుంది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలకు తోడు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇవాళ ఉత్తర తెలంగాణ జిల్లాలో హైదరాబాద్లో ఒక మోస్తారు వర్షాలు ఉండొచ్చని వాతావరణ శాఖ వివరించింది. దీంతో మిచౌంగ్ తుఫాన్ ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర విపత్తు నిర్వహణ కార్యదర్శి రాహుల్ బొజ్జా సమీక్ష నిర్వహించారు. ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఆయా జిల్లాలకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తరలించాలని చెప్పారు. ఇక తుఫాన్ ప్రభావిత ప్రాంతాల ప్రజలను అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆయన పేర్కొన్నారు. ఇక రెవెన్యూ, పోలీసు, వాతావరణ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు.